నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మేక తలకాయ కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. మరి ఒకసారి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఒక కేజీన్నర అయితే కేజీన్నర పైన ఉంటుంది మేక తలకాయ మాంసము. కూల్ వాటర్లో 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఇలాగా ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకొని వేడి నీళ్ళల్లో తీసివేయాలండి. ఉప్పు పసుపు వాటర్ పక్కకు తీసేసి వేడి వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇదంతా కూడా కలిపేసి ఈ వేడి వాటర్లో నుంచి తీసేయాలి. మళ్ళీ ఇది 2 సార్లు ప్రాసెస్ ఉంటుంది. ఇలా తీస్తేనే ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో చాలా డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ అంతా పోవాలి అంటే ఈ విధంగా మాత్రం కంపల్సరీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి దీన్ని. ఈ విధంగా ఇప్పుడు పక్కన కుక్కర్లో వేసేసుకున్నాము. ఇలా తీసేసి ఇది ఫస్ట్ టైం వేడి వాటరు, తర్వాత మళ్ళీ రెండోసారి కూడా కొన్ని వేడి చేసి పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాము. దీనిలో తగినంత ఆయిల్ వేసి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి ఉల్లిపాయలు మీకు పులుసును బట్టి చిక్కదనాన్ని బట్టి చేసుకోండి. ఇక్కడ కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసాము. నిలువుగా చీల్చేసి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలా కలిపేసుకోవాలి. వీటిని అయితే వేయించేసుకోవాలి ఈ విధంగా. ఇది ఈజీ ప్రాసెస్, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మన కేజీన్నర కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసాను. మీ దగ్గర అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు పసుపు అయితే వేసాను. అలా వేసుకోవాలి, సరిపోతుంది మనకి కర్రీకి. 2 స్పూన్లు పసుపు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇక సాల్ట్ విషయానికి వస్తే తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు సాలపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఒక నేనైతే ఆ స్పూన్తో, చిన్న స్పూన్తో 6 స్పూన్లు అయితే వేసాను. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అలా మనకు మగ్గిపోతాయి తొందరగా. ఇవి మగ్గిపోతున్నాయి కాబట్టి ఒక 50% ఉడికిపోయినాయి ఉల్లిపాయలు మనకైతే. చూడండి, ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న మేక తలకాయ మాంసం అయితే ఇప్పుడు వేసేసుకోవాలి మొత్తం కూడా అందులోనే. ఈ వేడి వాటర్లో సెకండ్ టైం వేడి వాటర్లో తీసి పక్కన పెట్టి ఉంచాను. ఇది మొత్తం కూడా నా వేడి వాటర్లో నుంచి తీసి ఇందులో వేసేసుకోవాలి. ఇంత నీట్గా క్లీన్ చేస్తేనే మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయండి. ఈ తలకాయ ఎలా తయారు చేస్తారు, కాలుస్తారో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇదంతా వేసుకున్న తర్వాత కారం అయితే 4 స్పూన్లు వేసాను. మీడియం సైజు స్పూన్తో, ఆ స్పూన్తో 4 స్పూన్లు వేసాను. మటన్ మసాలా, ధనియాల పొడి, ఒక రెండు రెండు స్పూన్లు వేస్తున్నాను. దీనికి సరిపోను 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఒక ధనియాల పొడి 2 స్పూన్లు, మటన్ మసాలా 2 స్పూన్లు, కొద్దిగా ఇలాచీ పొడి వేసాను. తర్వాత కొబ్బరి పొడి, మనకి ఇంట్లో కొబ్బరితో తయారు చేసుకున్న మసాలా కొబ్బరి అవన్నీ కూడా అదొక 2 స్పూన్లు వేసాను. అలా వేసుకోండి. ఈ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ మటన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనము కుక్కర్ పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇందులో పులుసు పోసుకోవాలన్నమాట. మనకు ఒక పెద్ద టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంట అయితే మనకు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి, లేకపోతే అడుగు పడుతుంది, మసాలాలన్నీ వేసాం కాబట్టి. చూడండి, ఇప్పుడు మనకి పులుసు పోస్తున్నాము. ఇంకా ఇంకొంచెం పడుతుంది వాటరు. చూడండి, ఈ విధంగా ముక్కలు ములిగే విధంగా పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత టమాటాలు అయితే ఒక 3 టమాటాలు అయితే కట్ చేసి వేస్తున్నాము. టమాటా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసాను. అలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇప్పుడు ఉప్పు కారాలు సరి చూసుకొని కొంచెం వేసుకోవాలి. నాకు కారం కొంచెం పట్టింది, ఉప్పు కూడా పట్టింది. ఇప్పుడు సరి చూసుకొని మన కుక్కర్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని విజిల్స్ అయితే 12 విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది. లేత మాంసం అయితే 7-8 విజిల్లు వస్తే సరిపోతుందండి. చూడండి, మన కుక్కర్ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. మేక మాంసం తలకాయ కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.